హాయ్ హలో, ఇలాంటి పెసరట్లు ఎక్కడైనా చూసారా మీరు? చూసుంటారు చూడండి. ఉదయాన్నే టిఫిన్ మొదలు పెట్టానండి. సండే కదా, లేట్గా లేస్తాము. లేచేసరికి కొంచెం నిన్ననే నానబెట్టి రెడీ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఉదయం లేవగానే మిక్సీ పట్టేశాను. పట్టేసి రెడీ వేసేసరికి అప్పటికే కాయగూరల ఆటో వచ్చిందండి. సరే మా వారిని కొంచెం చూడండి, ఇది తిరిగేసేసి కట్టేయండి, స్టవ్ ఆపేయండి అని అన్నాను. కానీ ఆయన ట్రై చేశారు. ట్రై చేస్తే అలా ముక్క ముక్కల కింద వచ్చిందండి. నాకైతే నేను వేసేటప్పుడైతే ఇంకా పలుచగా వెయ్యి విజయ, ఇంకా పలుచగా వెయ్యాలి అని అనేవారండి. ఇప్పుడు తెలిసిందా ఆడవాళ్ళ పని ఏంటో, ఓపిక్గా చేసుకోవాలి కదా. దీనికి ఏంటంటే టెక్నిక్, ఆనియన్ కట్ చేసి మధ్యలో పెట్టి ఒకసారి రేక్కి క్లీన్ చేసుకుంటే చక్కగా సన్నగా వస్తాయి. కానీ ఆయన అది యూజ్ చేయలేదు, వేసేసారు, అట్టు మీద అట్టు వేసేసారు. అవి ముక్క ముక్కలైంది. లాస్ట్ కష్టపడి ఆయనే తిన్నారు. నేను మళ్ళీ వేసాను, వేసింది తిన్నారు. అబ్బాయి ఎంత బాగుందో అన్నారు. ఇంకెప్పుడు వంకలు పెట్టిన విజయ అని చెప్పేసి అన్నారండి. మీ ఇంట్లో ఇలాగ ఎప్పుడైనా జరిగిందా? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Bye bye. Okay.